చెప్పింది పెన్సిల్ దండ చిన్ని సన్న ఆటలతో కూడా మనం పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత హెల్దీగా. మిగిలిపోయిన మొక్కని అలాగ చుట్టేసి పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత ఇదిగోండి, ఇదైతే గిఫ్ట్గా అయితే అక్క వాళ్ళకి ఇస్తున్నాను. అండి చూస్తున్నారు కదా, మా అక్క మా బావ అనమాట మా గార్డెన్ చూడడానికి అయితే వచ్చారు.
Lovely
చాలా బాగుంది
అస్సలు ఎప్పటి నుంచి రావాలి రావాలి అని అనుకుంటే వాళ్ళకి ఇప్పటికి తీరిక కుదిరింది అనమాట.
అనుకున్నా,
lovely jasmine,
చాలా బాగున్నాయి.
చెప్పండి చూడండి,
చాలా బాగా పెంచుతున్నావు సుకన్య,
lovely
అసలు
నీకోసం ఉంచాను అక్క పూలు.
jasmine.
అసలు చాలా బాగున్నాయి,
నీ తోటలో మల్లెపూలు పూసినాయి నాయన.
చూడండి నాకు ఇది అంతగా.
కష్టపడి పెంచుతున్నావు. ఓకే ఓకే నాన్న, ఓకే.
మీ ఊరు మల్లెపూలు బాగున్నాయి, మా ఊరు మల్లెపూలు బాగున్నాయి.
మా ఊరు మల్లెపూలే బాగున్నాయి, మీ ఊరే బాగున్నాయి.
నేను పెట్టాల్సింది.
నిమ్మకాయలు అన్నావు, ఎంతలా ఉన్నాయి జామకాయలు.
జాంకాయలు అక్క అవి.
సారీ, పోయినా ఒక కాయ.
అట్
ఎప్పుడు మీరైనా తినేది, మీ శేఖర్ గారు మీరు తప్ప మాకేమి ఇవ్వరా ఏంటి సుకన్య?
అయ్యో ఇగో అందుకని రెడీగా
ఒక్క కాయ ఇవ్వమ్మా, టేస్ట్ చూద్దాము.
అవును అవును, లారీ ఎక్స్పోర్ట్ చేసినట్టున్నారు.
<laughs> ఒక్క కాయ తీద్దాం,
తీ తీ ఆర్గానిక్గా చెప్పు టేస్ట్ ఎలాగుందో.
టేస్ట్ చూసి ఖచ్చితంగా చెప్తారు సుకన్య.
ఇది కూడా నీల్మా నీల్మా
చాలా టేస్టీగా ఉంది.
వేపకాయ
యాపకాయలు కిషోర్ గారికి
మాకు కూడా ఒక చెట్టు ఇవ్వమ్మా, పెట్టుకుంటాము. బాగున్నాయి, చాలా టేస్ట్. అందుకే శేఖర్ గారు తింటున్నారు. అది అసలు సంగతి.
మనకు ఉంచకుండా తినేస్తారు.
ఎనర్జీ ఎనర్జీ.
మన శేఖర్ గారు తోటలో అసలు అన్ని కాయలు వేసే గ్రేట్ సుకన్య.
తిని తిని టేస్ట్.
ఏదేమైనా నువ్వు ఇన్ని పనుల్లో ఇంత బిజీగా ఉంటూ అంగన్వాడి టీచర్ చేస్తే కూడా ఈ విధంగా తోట పెంచుతున్నట్టు చాలా గ్రేట్.
నీ నెత్తి మీద నువ్వు ములక్కాయలు అడిగావు కదా, ఎక్కడే చెట్టు అన్నదిగా, ఇదే చెట్టు.
ఇంత పెద్ద చెట్టు పెంచావు. అబ్బా బాబా, చెట్టు చూస్తే కొంచెం ఉంది, కాయలు ఎంత బాగా కాస్తున్నాయి.
మిర్చి మందారం అంతే పువ్వు ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
వెరీ నైస్, చాలా బాగున్నాయి. మళ్ళీ ఇక్కడ కూడా దంతర మల్లిలాగా ఉంది.
మా గార్డెన్లో ఉన్నాయి ఒక్కొక్కటి టేస్ట్ చూపిస్తున్నానండి అక్కకి.
ఊరు రాలిపోయింది.
అయ్యో సపోటా
సపోటా ఇవ్వమ్మ ఒకటి, ఒక్కటి చాలు.
అది కోసుకో,
ఓకే, వెరీ నైస్.
పండితే నీ అదృష్టం. అది ఫ్యాషన్ ఫ్రూట్ అండి, మొత్తం తీగ సపోటా చెట్టు అది.
ఫ్రూట్ అంటే పువ్వు కాయని కాయ కానీ వచ్చిందా?
వస్తుంది వస్తుంది సీజన్ అనమాట, అది సీజనల్ ప్లాంట్.
తింటారా?
ఫ్యాషన్ ఫ్రూట్ మన బత్తాకాయ సైజులో వస్తుంది అనమాట. కిషోర్ గారికి నిమ్మకాయలు ఇద్దామండి.
కూడా మొక్క ఉండాలి.
వాటే వాటే
లెమన్ లెమన్ వాటర్
ఇక్కడ ఒకటి ఉందండి ఇంకోటి.
కోసుకోండి అన్నీ మీకే.
ఇది బాగా గుత్తు గుత్తుగా ఉంది ఇక్కడ కాయలు.
అవి
బా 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 చూపించండి.
ఏం కాయలు
అదే మన ఇంటి ఎదురుగా ఉన్నది, అక్కడ ఉన్నది చూసాం.
పోయండి, వలవండి, వలిచి తినేయండి.
కమల కమలాలు కమలాలు ఫ్లేవర్స్.
బియ్యం డ్రమ్లో పెట్టేసా సపోటా.
బాగుంది.
నీకు ఇంకో గిఫ్ట్ ఇస్తాం, ఒక నిమ్మకాయ ఇస్తాం, గజనిమ్మ.
ఇంకోట గజనిమ్మ అంత పెద్దగా ఉన్నాయి. వా, బాబా
ఇంకా పెద్దవి అవుతాయి అక్క, ఇక అందుకని అలాగ వదిలేసా. కోసుకో కోసుకో,
కోస్తున్నాను రా, ఏమనుకోకే.
మా గార్డెన్కి వచ్చినప్పుడు మేము ఇస్తాం అనమాట.
Okay, thank you thank you.
ఎప్పుడు మనం తినడమే కాదు, ఇస్తూ ఉంటా.
అదే కదా, ఎప్పుడు మీరే తింటున్నారు, ఇది కరెక్ట్.
అది చాలా మందికి తెలియదు.
చాలా బాగున్నాయి. వంకాయలా ఉంది గజనమ్మ, బాగుంది
జాంకాయ కాదు, గజనిమ్మ అనమాట. కోసుకోండి, మీకే పప్పులేసి దక్క వెరైటీగా ఉండిద్దిగా.
అది.
చూసారుగా మా బావగారు కిందకి ఏలాడిపోయిందని సపోర్ట్ చేసి కర్రలు సపోర్ట్ పెట్టి కాయల్ని అలా నిలబెట్టారు.
మరేమనుకున్నారు, అన్నీ సర్దుతూ ఉంటారు, ఏం పర్లేదు.
మా అక్క ఫ్రెష్గా కోసుకొని ఫ్రెష్గా వండిద్దండి ఆకుకూరలు.
అదే కదా మరి.
మాకు స్కూల్కి వెళ్ళినప్పుడు నాలుగు రకాల ఆకుకూరలు వేసి వండి పెట్టేది, పప్పు వేసి. ఏం వేసావు అక్క అంటే అన్ని ఆకులు చెప్పేది, గోంగూర, మెంతికూర, పాలకూర, చుక్కకూర ఇలాగని.
అన్ని ఆకుకూరలు, చుక్కకూర అన్నీ
చూసారా మా అక్క రిటైర్డ్ అయిందంటే ఎవరైనా నమ్ముతారా? అదే సీక్రెట్. ఆమె పవర్ ఆఫ్ ఎనర్జీ మా బావగారు. అలాగే హెల్దీ ఫుడ్ తింటుందండి ఎప్పుడు, ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు వండుకొని అప్పటికప్పుడు ఆకుకూరలతో వెరైటీ వెరైటీ ఆకుకూరలు వండుకొని మాకు లంచ్ బాక్స్లో తెచ్చేది.
అది అన్నీ
పాప మా అక్క రిటైర్డ్ అయిన కాడి నుంచి నాకు ఇది బాక్స్ తెచ్చేవాళ్ళు లేరు.
ఆహారం మనం అందరం చెప్పేవాళ్ళం,
నేను కూడా మేమందరం పౌష్టికాహారం గురించి పోషకాహారం గురించి చెప్తూ ఉంటామండి.
అందరూ చెప్పడమే కానీ మనం వేసుకోవట్లే, అందుకని అది మంచి పని చేసావు.
చెప్పడమే కానీ మేము చేయట్లేదని చెప్పి ఇంకేం చేస్తున్నాను, నేను కూడా అన్నీ కలిపేసి పప్పులో అట్లయితే ఇలా కలిపేసి వండుతానండి ఆకుకూరలు.
అది చాలా బాగుంది. అవును, చేపలు
ఈ దొండ తీగ ఇది మొత్తం నేను ప్రూన్ చేశాను అనమాట. మొన్న కోసినప్పుడు ఆకులు ఇవన్నీ తీసేసాను కదండి. తీసేసిన తర్వాత ఇగో చూడండి మన ద్రాక్షలు ఎలాగ ఏలాడతాయో అలాగే మళ్ళీ మొత్తం కాయలండి.
చాలా బాగున్నాయి. ద్రాక్షల్లాగా ఎలాడుతున్నాయి. అవును,
ఇప్పుడు ఈ కాయలన్నీ అక్కకి ఇచ్చేస్తున్నాను, ఎలాగో వచ్చింది కాబట్టి ఇక అక్క కోసుకుంటుంది.
చాలా బాగుంది. Okay, very nice.
మొత్తం చూడండి ఇక కాయలు.
కోస్తున్నా కోస్తున్నా ఫుల్గా వచ్చేసినాయండి కాయలు మాత్రం.
మీతో కూడా వచ్చి విజిట్ చేస్తా.
మాది నేల మీద, మా అన్నీ నేల మీద, మీ అన్నీనేమో పైన మిద్దె మీద ఉన్నాయి.
అక్క బావగారు వచ్చారనమాట. చూస్తున్నారు కదా ఈ దొండ, ఇది చెట్టు అంతా నేను ప్రూన్ చేశాను. మీకు చాలాసార్లు చెప్పాను అనమాట. ఇదిగోండి ఇలా హార్ట్ ప్రూన్ చేసినప్పుడు ఇలాగ తీగలాగా చుట్టి ఇలాగ ఈ మూల ఒక చోట పెట్టేశానండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మా అక్క బా మా బావగారికి అయితే ఇది ఉపయోగపడింది. పెన్సిల్ దొండ వాళ్ళకి చాలాసార్లు ఎక్కడ దొరకలేదంట. మాకు చిన్న అంటి ఇవ్వమ్మా అని అంటే అంటే ఏంటి ఏరులతో సహా మొక్కే ఇస్తానని ఇగోండి ఇలాగైతే తీసి ఇచ్చాను.